tenaliలోని నందులపేట పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్యాధికారి డాక్టర్ వేముల ప్రియాంక ఆధ్వర్యంలో ప్రపంచ పోలియో దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ పోలియో వ్యాక్సిన్ ని 1950వ సంవత్సరంలో జోనస్ సాల్క్ అనే శాస్త్రవేత్త కిల్డ్ పోలియో వ్యాక్సిన్ ని కనుగొన్నట్లు డాక్టర్ ప్రియాంక తెలిపారు. పోలియో వ్యాక్సిన్ కనుగొన్న జోనస్ సాల్క్ శాస్త్రవేత్త పుట్టినరోజు అక్టోబర్ 24 అని డాక్టర్ వేముల ప్రియాంక తెలిపారు. అందుచేతనే ప్రతి సంవత్సరం అక్టోబర్ 24న ప్రపంచవ్యాప్తంగా ఈ పోలియో దినోత్సవం జరుపుకుంటున్నామని తెలిపారు. పోలియోని శిశు పక్షవాతం అనేది చిన్నపిల్లల్లో వస్తుందని, పోలియో మెలైటిస్ అనే వైరస్ కారణంగా వస్తుందని అన్నారు. ఇందులో పిల్లలు పక్షవాతానికి గురై కాళ్ళు కానీ చేతులు కానీ లేదా కాళ్ళు చేతులు రెండు కానీ పడిపోతాయని, దీన్ని నివారించడానికి జోనల్ సాల్క్ పోలియో వ్యాక్సిన్ కనిపెట్టారని, అనంతరం 1961లో Albert Sabin oral live polio vaccine కనుగొన్నారని తెలిపారు. ఈ వ్యాక్సిన్లను ప్రభుత్వం ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆరోగ్య సిబ్బందిచే 5 సంవత్సరాలలోపు పిల్లలందరికీ కాలక్రమిక పట్టిక ఆధారంగా పుట్టినప్పుడు 6, 10, 14 వారాలు మరియు 16 నుండి 18 నెలల వయసులో 5 మోతాదులుగా ఈ పోలియో వ్యాక్సిన్ వేస్తున్నట్లు డాక్టర్ వేముల ప్రియాంక తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ సబ్ యూనిట్ అధికారి శ్రీకంఠ ఉమాకాంత్, అందే బాల చంద్రమౌళి, అరకల శిరీష, సునీత, ఆరోగ్య సిబ్బంది ఉన్నారు.
ఇవాళ అక్టోబర్ 24 ప్రపంచ పోలియో నివారణ దినోత్సవంగా మనం సెలబ్రేట్ చేసుకుని ఈ క్యాంపెయిన్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. సో ఇందులో భాగంగా ప్రజలకి కొన్ని ముఖ్యమైన అంశాలను మేము తెలియజేయాలని ఈ క్యాంపెయిన్ నిర్వహిస్తున్నాము. ఈ అక్టోబర్ 24 జోనాస్ సాక్ అనేటువంటి అతను ఒక సైంటిస్ట్ ఈ పోలియోకి వ్యాక్సిన్ కనుక్కోవడం జరిగింది అతను. సో అతనికి ఒక హొనేరియంగా అతని బర్త్డేని మనం ఈ ప్రపంచ పోలియో నివారణ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇందులో భాగంగా మరి ముఖ్యంగా వచ్చేటప్పటికి ఏంటంటే పోలియో దానికి నివారణ ఒకటే ఫస్ట్ లైన్ ఆఫ్ డిఫెన్స్. దానికి వ్యాధి వస్తే కనుక ట్రీట్మెంట్ అనేటువంటిది లేదు. సిమ్టమాటిక్గా ఆ మజిల్కి మనం ఫిజియోథెరపీ చేసుకుంటూ అట్లా మనం తీసుకురావడమే తప్ప మనసు వస్తే కనుక దానికి వైద్యం అనేటువంటిది లేదు. So prevention is the first line of defence in this case. So next ఏంటంటే మనం పోలియో వైరస్ దీనికి క్యాంపెయిన్స్ అనేటువంటి ప్రతి ఇయర్ వ్యాక్సిన్ ఫ్రీగా ఇవ్వడము ఇవి జరుగుతూ ఉంటుంది. 2014లో ఇండియాని పోలియో ఫ్రీగా డిక్లేర్ చేశారు. కానీ మనం ప్రపంచంలో చూసుకుంటే కొన్ని దేశాల్లో వైల్డ్ పోలియో వైరస్ ఎండమిక్ ఏరియాస్లో అలానే ఉండిపోయింది. సో వాటిలో మెయిన్గా చూసుకుంటే పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో మెయిన్గా ఈ వైల్డ్ పోలియో వైరస్ అనేటువంటి ఉంది. ఈ వ్యాక్సిన్ ఎంత ఖర్చుతో కూడుకున్నా సరే గవర్నమెంట్ మనకి ఇవన్నీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో పోలియోని ఎరాడికేట్ చేయాలి ఎలా అయినా సరే అని చెప్పేసి WHO కావచ్చు, NGOs కావచ్చు, రోటరీ, నేషనల్ ఇంటర్నేషనల్ రోటరీ కావచ్చు, యూనిసెఫ్ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడాను దీనికి ఫండింగ్ ఇచ్చి ప్రతి ఒక్క దేశానికి కూడాను ఈ వ్యాక్సిన్ అనేటువంటిది మనకి ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మనకి అందిస్తున్నారు. సో ప్రజలందరూ దీని గురించి అవగాహన చేసుకోండి. మరి ముఖ్యంగా నొమాడ్స్ ఉంటారు, సంచారవాసులు. ఇవాళ ఎక్కడ ఉంటారు, రేపు అక్కడ ఉంటారు, రోడ్డు పక్కన టెంట్లు వేసుకుని అలా ఉంటారు. వాళ్ళు అసలు పిల్లలకి ఏం టీకాలు వేయించారు ఏంటో వాళ్ళకి అసలు ఇంకెక్కువ మాట్లాడితే డెలివరీలు కూడా వాళ్ళే చేసుకుంటారు ఒక విధంగా.
సో మనం క్యాచ్మెంట్ పాయింట్స్ వాళ్ళే మెయిన్. సో వాళ్ళు ఏంటంటే వ్యాక్సిన్ అసలు డేటా వాళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళు వేయించరు కూడా, వాళ్ళు అడిగినా తెలియదు అంటారు. సో వాళ్ళని మా ఆరోగ్య సిబ్బంది మీకు అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా సరే మాకు తెలియచేయండి. మా నోటీస్లో మేము ఆల్రెడీ క్యాంపెయిన్స్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్స్లో ఇవి మేము ఏరియా వైజ్గా చూసుకుంటూ ఉంటాము. సో ప్రజలందరూ అవగాహన కలిగి ఈ వ్యాక్సిన్ గురించి మీకు ఎటువంటి సందేహాలున్నా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్య సిబ్బంది సంప్రదించాల్సిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.